ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నిన్నటి వీడియోలో మనం NWDC Kavach new waste decomposer ద్రావణం ఎలా తయారు చేసుకోవాలో, ఇది 200 లీటర్ల వాటర్ తీసుకోవాలి, 2 కేజీలు బెల్లం తీసుకోవాలి. తర్వాత ఇది 50 ml ఏదైతే NWDC ఉందో డ్రమ్ములో పోసేసుకొని 20 రోజులు కంటిన్యూస్గా ఫర్మెంటేషన్ చేసుకుంటూ పైన మూత పెట్టాలి. మూత కూడా ప్లాస్టిక్ డ్రమ్ వాడేటప్పుడు, ఈ కల్చర్ చేసుకునేటప్పుడు ప్లాస్టిక్ డ్రమ్ వాడాలి. ప్లాస్టిక్ తిప్పుకోవటం కోసం ప్లాస్టిక్ పైప్ కానీ కట్టెపుల్ల కానీ వాడాలి. ఇనప వస్తువులు వాడకూడదు. ఇనప వస్తువులు కానీ స్టీల్ వస్తువులు కానీ జింకు వస్తువులు కానీ ఇంకా ఏ లోహాలకు సంబంధించిన ఏ వస్తువు వాడకూడదు. 20 రోజులు ఖచ్చితంగా ఫర్మెంటేషన్ చేసుకోవాలి. 200 లీటర్లకి ఖచ్చితంగా 2 కేజీలు బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం తక్కువ చేయటం కానీ ఎక్కువ చేయటం కానీ చేయొద్దు. ఇవన్నీ మనం నిన్న వివరించడం జరిగింది. అయితే ఈ కల్చర్ 20 రోజుల తర్వాత ఎలా ఉంటుంది, దాని నేచర్, దాని స్వభావం ఎలా ఉంటుంది, దీన్ని పంటపై ఎలా పిచికారీ చేసుకోవాలి, పిచికారీ చేసేటప్పుడు ఏదైనా ఇతర పదార్థాలు కలపాలా, కలిపితే దాని పనితనం ఎలా ఉంటుంది ఏంది అనేది ఈరోజు చర్చించుకుందాం. ఇప్పుడు మనం 20 రోజుల క్రితం 200 లీటర్ల వాటర్ తీసుకున్నాము, 2 కేజీలు బెల్లం తీసుకున్నాము, 50 ml NWDC Kavach new waste డీకంపోజర్ని కలిపాము, 20 రోజులు ఫర్మెంటేషన్ చేసాము. చేసిన తర్వాత మనం పంట మీద పిచికారీ చేయాలి. అయితే ఈ 20 రోజుల తర్వాత ఇది ఎట్లా అయిపోయింది అంటే, ఈ కల్చర్ అనేది బాగా చిక్కగా తయారైంది. ఇప్పుడు మామూలు నీళ్లు పలసగా ఉంటాయి. ఫస్ట్ రోజు నువ్వు కలిపినప్పుడు, కల్చర్ కలిపిన రోజు, బెల్లం నీళ్లు కలిపిన రోజు స్మూత్గా తిరుగుతూ ఉంటుంది, అంటే పలచగా ఉంటుంది. అయితే ఈ 20 రోజుల లోపల ఈ కల్చర్లో ఉన్న బ్యాక్టీరియాలు ఇక్కడ ఇచ్చిన మన బెల్లం నీళ్ళని తీసుకొని అవి గ్రో అవుతూ లోపల లోపల బ్యాక్టీరియా పెరుగుతూ అవి కొన్ని ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి, కొన్ని ప్రోటీన్స్ని రిలీజ్ చేస్తాయి, కొన్ని యాసిడ్స్ని కూడా రిలీజ్ చేస్తాయి. అలా రిలీజ్ చేసేటప్పుడు దీంట్లో ఉన్న 70-80 రకాల బ్యాక్టీరియాలో ఒక బ్యాక్టీరియా అనేది విపరీతంగా యాసిడ్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. తద్వారా 20 రోజులు అయ్యేసరికి దీంట్లో ఈ టోటల్ కల్చర్లో 200 లీటర్ల నీళ్ళల్లో ఎసిడిక్ నేచర్ అనేది విపరీతంగా పెరిగిద్ది. అంటే ఒక యాసిడ్ లాగా తయారైంది. అంటే యాసిడ్స్ అంటే మన బాత్రూంలో కలిపే యాసిడ్స్ లాగా కాలిపోయే అంత ఎసిడిటీ ఉండదు. చేతుల మీద పడితేనో లేకపోతే కాళ్ళ మీద పడితేనో మచ్చలు రావటము, మంట పుట్టడం ఉంటుంది కదా, ఆ టైప్ అంత గాఢత యాసిడ్స్ ఉండవు. organic యాసిడ్స్ రిలీజ్ చేసిద్ది. కానీ మన చేతులు పెడితేనో లేకపోతే మనం మొహం మీద పడితేనో కాళ్ళ మీద పడితేనో చేతుల మీద పడితేనో మనిషికి ఏం కాదు. కానీ దాన్ని పంట మీద స్ప్రే చేసినప్పుడు దాని ఎఫెక్టు మొక్క తట్టుకోలేదు. తట్టుకోలేకపోవటం వల్ల ఆకులు ఎండిపోవటము, పత్రహరితం తీసుకోలేకపోవటము, డీహైడ్రేషన్కి లోను కావటం, ఆకులు మొత్తం రాల్చేయటము, తర్వాత పూతలు మొత్తం రాలిపోవటము, కొమ్మలు మొత్తం ఎండిపోవటము, అలాంటి పరిస్థితి కల్పించింది. దీంట్లో ఆ ప్రభావం ఉంటుంది. అందుకోసమని దీని ఎసిడిక్ నేచర్ పంట మీద స్ప్రే చేయాలంటే పంటగా మనం పురుగు కోసం ఇది స్ప్రే చేస్తున్నాం. పురుగును కంట్రోల్, పంట మీద వచ్చే పురుగు కోసం, పురుగు రాకుండా ఉండటం కోసం ఇది స్ప్రే చేస్తున్నాం. కానీ మనం స్ప్రే చేసినప్పుడు, పంట మీద స్ప్రే చేసినప్పుడు పంట ఎండిపోయే పరిస్థితి ఉంటే దీనివల్ల ఉపయోగం ఏముంది? మనం ఆర్థికంగా నష్టపోతాం. కాబట్టి ఈ ఎసిడిక్ నేచర్ని pH వాల్యూని పెంచడం, ఎసిడిక్ అని అంటే 6.2, 5.5 నుంచి 6.5 లోపల pH value ఉన్నప్పుడు మొక్కలకి నువ్వు ఏ మందు స్ప్రే చేసినా కానీ దానివల్ల ఎఫెక్ట్ ఉండదు. అలా కాకుండా ఈ ఎసిడిక్ నేచర్ అనేది 5.5 కింద ఉన్నది మొత్తం ఎసిడిక్ నేచర్ ఉంటుంది. 6.5 పైన pH మొత్తం pH value పైన ఉంటే అది క్షార స్వభావం, అంటే బేసిక్ నేచర్ ఉంటుంది. అయితే ఈ ఎసిడిక్ నేచర్ వల్ల ఆకులు ఎండిపోకుండా ఉండటం కోసం, ఆ pHని బ్యాలెన్స్ చేయటం కోసం దీంట్లో సున్నం నీళ్లు కలిపి కొట్టాలి. అయితే ఎలా కొట్టాలి మరి? ఉట్టి కల్చర్లో సున్నం నీళ్ళే సరిపోతాయా లేకపోతే ఎట్లా అని అంటే, ఈ కల్చర్లో ఏ విధమైన నువ్వు స్ప్రే చేసేటప్పుడు మామూలుగా మనం పురుగు మందులు కానీ organic మందులు కానీ ఏవైనా 1 లీటరు 2 లీటర్లో తీసుకొని దానికి 200 లీటర్ నీళ్ళల్లో కలిపేసి పంట మీద 200 లీటర్లు 100 లీటర్లు కంపెనీ వాడు చెప్పిన డోసుల ప్రకారం మనం తయారు చేసుకున్న మన నాలెడ్జ్ ప్రకారం కలుపుకొని స్ప్రే చేస్తాం. కానీ ఈ కల్చర్ని పంట మీద స్ప్రే చేసేటప్పుడు దీనికి వాటర్ అనేది కలపకూడదు, ప్యూర్ కల్చర్ మాత్రమే స్ప్రే చేయాలి. ఆ స్ప్రే చేసేటప్పుడు దీంట్లో ఎసిడిక్ నేచర్ పోగొట్టాలి. ప్లస్ ఈయన డిజైన్ చేసిన మెథడ్ ఏంటంటే, ఇది ఎలా పంటల మీద పురుగుని కంట్రోల్ చేస్తుంటే, ఈ ఎసిడిక్ నేచర్ ఉన్న దాన్ని సున్నం నీళ్లు కలపడం ద్వారా ఎసిడిక్ నేచర్ పోయిద్ది. తర్వాత ఆ సున్నం నీళ్లు ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు రిలీజ్ చేసిన ఎంజైమ్స్ కానీ యాసిడ్స్తో కానీ బాండింగ్ అవుతాయి. అంటే ఒకదానితో ఒకటి ఈ సున్నం నీళ్లు అవి బాండింగ్ అవుతాయి. దాన్ని పంట మీద స్ప్రే చేసినప్పుడు ఒక లేయర్ లాగా పంట ఆకుల మీద నువ్వు ఎక్కడైతే స్ప్రే చేస్తావో ఆ ప్రాంతంలో ఒక కవచం లాగా, ఒక పొరలాగా ఇవి ఏర్పడిపోతాయి. అంటే ఒక లేయర్ లాగా, ఒక పొరలాగా ఏర్పరిచింది. అయితే అలా పొర ఏర్పరిస్తే మరి మొక్క గాలి ఎట్లా తీసుకుంటుంది, లేకపోతే సూర్యరశ్మిని ఎలా సేకరిస్తుంది, పత్రహరితాన్ని ఎలా తయారు చేసుకుంటుంది, మొక్క ఎట్లా బతికిద్ది, పెరగాలి కదా, ఎట్లా పెరిగిద్ది అని అడగొచ్చు. అయితే ఆ పొర అనేది కంటికి, మనిషి కంటికి కనపడదు, మైక్రోస్కోప్లో చూసినప్పుడు మాత్రమే కనపడిద్ది. ఆ పొర నుంచి పత్రహరితం మొక్క ఎండను తీసుకోవటం కానీ, గాలిని తీసుకోవటం కానీ, లేకపోతే పత్రహరితం తయారు చేసుకోవటానికి కానీ ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ పొర పెస్ట్ని ఎట్లా కంట్రోల్ చేసిద్ది అని అంటే, ఇప్పుడు మనం స్ప్రే చేసినప్పుడు ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు మొక్క మీద స్ప్రే చేసినప్పుడు పత్రహరిత గ్రంథుల ద్వారా కొన్ని బ్యాక్టీరియాలు మొక్క లోపలికి వెళ్తాయి, కొన్ని బ్యాక్టీరియాలు పై లేయర్లో ఉంటాయి.
అయితే ఉన్నప్పుడు అవి మొక్కలోకి వెళ్ళిపోయిన తర్వాత మొక్కలో నుంచి కూడా యాసిడ్స్ని రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే పురుగు ఈ యాసిడ్స్ మొక్క లోపల పెరుగుదల ఈ బ్యాక్టీరియాలు మొదలు పెట్టడం జరిగిందో, ఆ పని జరిగినప్పటి నుంచి కూడా మన పంట మీద నుంచి పురుగులకి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ రిలీజ్ కావటం జరిగింది. ఆ బ్యాడ్ స్మెల్ వల్ల పురుగు అనేది ఆ పంట మీదకి రావటానికి ఇష్టపడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పైన లేయర్ ఏదైతే ఫామ్ అయిందో సున్నపు లేయరు, ఆ లేయర్ని మన పురుగులు ఏవైనా కానీ గోకి తినటానికి ప్రయత్నించినప్పుడు వాటికి అరుగుదల స్వభావం కోల్పోయి, అంటే అది అరగదు కాబట్టి, ఆ పురుగులకి అరగదు కాబట్టి అరుగుదల వ్యవస్థ అంటే తిన్న వస్తువుని అరిగించుకునే వ్యవస్థ మొత్తం, జీర్ణ వ్యవస్థ మొత్తం డ్యామేజ్ అయిపోయి అలా కూడా పురుగు డెడ్ అయిపోయింది. అయితే ఈ బ్యాక్టీరియాలు స్ప్రే చేసినప్పుడు ఈ బ్యాక్టీరియాలు మొక్క లోపలికి పోవచ్చు, పైన ఉండి యాక్ట్ చేయొచ్చు. ఏ పరిస్థితుల్లో కూడా మొక్కకి ఏ విధమైన డ్యామేజ్ చేయవు. ఇది ఈ సున్నం నీళ్ళతో కలిపినప్పుడు, ఈ సున్నం నీళ్ళతో కలిపి స్ప్రే చేసినప్పుడు ఎలా కలపాలి, సున్నం నీళ్లు ఎంత క్వాంటిటీ కలపాలి అనేది చూస్తే, ఇప్పుడు నువ్వు 200 లీటర్లు కల్చర్ చేసావు. మనం organic వ్యవసాయంలో బయలాజికల్స్ నువ్వు సూడోమోనాస్ కానీ, ట్రైకోడర్మా కానీ, సొల్యూషన్స్ కానీ, లేకపోతే బ్యాసిలస్ సబ్టిలస్ కానీ, తెగులు మందులు కానీ, గ్రోత్ ప్రమోటర్స్ కానీ, లేకపోతే బవేరియా బ్యాసియా అని పురుగుని కంట్రోల్ చేసుకోవడం కోసం బవేరియా బ్యాసియా కానీ, వటిసెల్లం, మెటారైజం, హిర్సుటెల్లా, పోచోనియా ఇవన్నీ స్ప్రే చేస్తున్నాం. వాటన్నిటికీ కూడా ఒక ఎకరం విస్తీర్ణానికి 200 లీటర్ల వాటర్ వాడమని చెబుతున్నాం. ఒక ఎకరం విస్తీర్ణం పంటకి 200 లీటర్లు వాటర్ కలపమంటున్నాం. వాటర్ కలిపి స్ప్రే చేయమంటున్నాం. మన మందులు ఏ మందు ఎంత కాన్సన్ట్రేషన్ అనేది అన్ని వీడియోస్లో చెబుతున్నాము. కంపల్సరీ 200 లీటర్ల వాటర్లో కలిపి మాత్రమే పంట మొత్తం తడిచేటట్టు, పైన కింద బాగా తడిచేటట్టు, ప్రతి పార్టు స్ప్రెడ్ అయ్యేటట్టు 200 లీటర్లు ప్రతి ఎకరం విస్తీర్ణానికి స్ప్రేయింగ్కి వాడమని చెబుతున్నాం. అయితే ఇప్పుడు మనం ఈ కల్చర్లో ఏం చెబుతున్నాము, ఈ NWDCలో ఏం చెబుతున్నాము, ఇందులో వాటర్ కలపకూడదు, ప్యూర్ కల్చర్ మాత్రమే కొట్టాలి, సున్నం నీళ్లతో కలిపి కొట్టాలి అని చెబుతున్నాం. ఎంత తీసుకోవాలి సున్నం నీళ్ళు, ఎంత తీసుకోవాలి, ఈ ప్యూర్ కల్చర్ ఎంత తీసుకోవాలి? ప్రతి 100 లీటర్ల NWDC ద్రావణం ప్యూర్ కల్చర్కి 1 కేజీ సున్నం తీసుకోవాలి. ఈ సున్నాన్ని ఏం చేయాలంటే 1 కేజీ సున్నం తీసుకొని నార్మల్ వాటర్ ఒక 4 లీటర్లు, 5 లీటర్లు, 3 లీటర్లు తీసుకొని ఈ కేజీ సున్నాన్ని నార్మల్ వాటర్లో కలపాలి. కలిపినప్పుడు ఈ సున్నం ఏంది, మనకి గోడలకు పూసే సున్నము, తర్వాత పెళ్ళిళ్ళప్పుడు గుమ్మాలకి వాటికి వీటికి పూసుకునే సున్నం మాత్రమే వాడాలి. పెయింట్స్ వాడకూడదు. మనం ఇప్పుడు వస్తున్న బెగ్గర్ పెయింట్స్, దాంట్లో ఇచ్చే సున్నము, కెమికల్ కాంపోజిషన్ కలిపిన వస్తువులు వాడకూడదు. ప్యూర్లీ రాతి సున్నం, మన ముగ్గు సున్నం అని, రాతి సున్నం అని రకరకాలుగా అంటారు కదా, గనుల నుంచి తీసింది ముడి పదార్థం సున్నం గడ్డలు తీసుకొచ్చి దంచుకొని అయినా కొట్టుకోవచ్చు, లేకపోతే పౌడర్ ఫామ్లో ఉన్న సున్నం అయినా వాడుకోవచ్చు. ఏదైనా కానీ 100 లీటర్ల NWDC ద్రావణానికి 1 కేజీ సున్నం తీసుకొని ఆ సున్నాన్ని ఒక 4-5 లీటర్ల వాటర్లో, మామూలు వాటర్లో పోసేస్తే ఆటోమేటిక్గా పొయ్యంగులోనే వేడి ఉత్పన్నం అయింది. ఆ వాటర్లో వేడి హీట్ వచ్చేసింది. ఒక 2 అవర్స్ అలా వదిలిపెట్టేస్తే వేడి చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఆ సున్నంలో ఉన్న రాళ్ళు రప్పలు ఉంటాయి కాబట్టి మనం స్ప్రేయర్లో పోసేటప్పుడు అవన్నీ అడ్డం పడి మనకి స్ప్రేయింగ్కి ఇబ్బంది అయింది కాబట్టి వాటిని మంచిగా ఫిల్టర్ తోటి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆ డస్ట్ ఏదైతే ఉందో డస్ట్ పార్టికల్స్ మొత్తం బయటపడేసి ఆ సున్నం నీళ్లు 4 లీటర్లు 5 లీటర్లు తీసుకొచ్చి ఈ 100 లీటర్లు కలపాలి. కలిపి ఒక 2 నిమిషాలు తిప్పేసి పంట మీద స్ప్రే చేసుకోవాలి. ఒక ఎకరం విస్తీర్ణానికి 200 లీటరు కల్చర్ని స్ప్రే చేయాలనుకున్నప్పుడు 2 కేజీల సున్నం తీసుకోవాలి. ఆ సున్నాన్ని నీళ్ళల్లో కలిపి ఎక్స్ట్రాక్ట్ తీసుకొని ఫిల్టర్ చేసుకొని ఆ సున్నం నీళ్ళని ఈ 200 లీటర్ల నీళ్ళలో కలిపి ఒక 2 నిమిషాలు తిప్పి పంట మీద స్ప్రే చేసుకోవాలి. ఇది ప్రొసీజర్. ఈ ప్రొసీజర్ ప్రకారం చేసినప్పుడు మీకు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా పంట మీద పురుగు ఉధృతిని గణనీయంగా తగ్గించవచ్చు. ఈ మెథడ్లో ఫస్ట్ టైం చేసే రైతులు ఎవరైనా కానీ ఈ మెథడ్ ప్రకారం చేసుకొని ఫస్ట్ మీరు ఎకరం, నీకు ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, 5 ఎకరాలు ఉన్నా ఫస్ట్ బేస్లో 200 లీటర్ల కల్చర్ చేసినప్పటికీ నువ్వు ఈ ప్రొసీజర్ ప్రకారం చేసినప్పటికీ పంట మొత్తం మీద ఫస్ట్ టైం స్ప్రే చేయొద్దు. ఎందుకనంటే ఇది కొత్త ప్రోడక్ట్. సడన్గా నేను చెప్పాను కిషన్ చంద్ర గారి బ్యాక్టీరియా కదా అని గుడ్డిగా పంట మీద ఒక ఎకరం మొత్తం స్ప్రే చేసేస్తే నువ్వు ఏ అప్లికేషన్లో నువ్వు అనుకున్నది కరెక్టే అయ్యి ఉండొచ్చు, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి నువ్వేం చేస్తావంటే 200 లీటర్లు కల్చర్ చేసుకున్న తర్వాత ఈ కాన్సన్ట్రేషన్ ప్రకారం సున్నం తీసుకొని ఒక 2 ట్యాంకీలో 3 ట్యాంకీలో కొట్టండి. అంటే ఒక 5 సెంట్లకు, ఇది ఒక ఎకరం ల్యాండ్ ఉందంటే ఒక 10% రేషియోలో అంటే 10 సెంట్లు కొట్టి చూడండి. ఒక 4 డేస్ 5 డేస్ చూడండి, అధ్యయనం చేయండి. చేసిన తర్వాత నీకేదైనా డిఫెక్ట్ అనిపిస్తే, ఏదైనా సమస్య ఉందనంటే ఇమీడియట్గా మా ఆఫీస్ నెంబర్స్కి ఫొటోస్ పెట్టాలి. అలా కాకుండా నేను 10 ఎకరాలు ఉంది దన్ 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 బ్రహ్మయ్య గారు చెప్పేసేసాడు, కిషన్ చంద్ర గారి కల్చరు అది ఇది అని చేసేసి పంట మీద స్ప్రే చేసినప్పుడు ఏదైనా ప్రతికూల పరిస్థితులు వస్తే నువ్వు ఆర్థికంగా నష్టపోవటం జరిగిద్ది. కాబట్టి ఒక స్ప్రే, ఫస్ట్ స్ప్రే ఏదైతే ఇది అప్లై చేస్తున్నావో పంట మీద ఒక 10% భూమికి, నీకు 1 ఎకరం ఉంటే ఒక 10 సెంట్ల మీద ఒక ట్యాంకీ 2 ట్యాంకీలో స్ప్రే చేయి. 4-5 రోజులు చూడు, స్టడీ చేయి. చేసిన తర్వాత మనం కొట్టని ఈ కల్చర్ కొట్టని పంటకి కల్చర్ కొట్టిన పంటకి ఒక 1 వీక్ ఆగితే నీకు వ్యత్యాసం తెలిసిద్ది. ఇది నువ్వు కొట్టుకునే మందులు organic కొట్టుకుంటావా, కెమికల్ కొట్టుకుంటావా, మిగిలిన 90 సెంట్కి ఏదో ఒకటి కొట్టుకో, కానీ దీన్ని కొట్టిన దానికి ఏం కొట్టకు. ఒక 1 వీక్ స్టడీ చేయి, నీకు మంచిగా అనిపిస్తే సంతోషం. నీకేదైనా ఇబ్బంది ఉందనంటే ఇమీడియట్గా వాట్సాప్లో ఫోటో పెట్టాలి. పెడితే నేను ఇమీడియట్గా యాక్సెస్ ఉంటుంది మన డాక్టర్ కిషన్ చంద్ర గారితో యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఆ ఫొటోస్ తీసి ఇమీడియట్గా ఈ ఫలానా రైతు ఫలానా ఈ రైతు ఈ విధంగా పంట మీద పిచికారీ చేస్తే ఈ డిఫెక్ట్ వచ్చింది, మరి దీన్ని ఎలా, ఎందువల్ల ఇది వచ్చింది, దీన్ని తగ్గించే మార్గం ఏంది, సొల్యూషన్ ఏంది, నెక్స్ట్ టైం ఎలా ప్రాబ్లం రాకుండా ఏం చేయాలి అనేది కిషన్ చంద్ర గారితో మాట్లాడి దానికి సొల్యూషన్ చెప్పి దాన్ని మళ్ళీ యాజ్ it ఈజ్గా అయ్యేటట్టు చూడటం జరిగింది. ఇవన్నీ కొత్త ప్రయోగాలు చేసేటప్పుడు విస్తృత స్థాయిలో మీరు చేయొద్దు. దీన్ని మేము అంటే అందరికీ ఇప్పుడు నాకు వచ్చింది ఇప్పుడే, నేను ఎక్స్ప్లెనేషన్ చేసేది ఇప్పుడే, పంట మీద కొట్టేదానికి కూడా నేను 20 రోజులు వెయిట్ చేయాలి. ఈ కల్చర్ చేసింది ఇది 20 రోజులకు కానీ పంట మీద కొట్టనికి రాదు. నేను కొట్టించేటప్పుడు కూడా ఒక 4-5 రైతుల్ని ఒక 10% అంటే ఒక 10 సెంట్లకి 5 సెంట్లకి కొట్టించేస్తా. కాబట్టి అక్కడి నుంచి జూన్ వరకు మనం ఈ ప్రయోగాలు చేస్తూనే ఉంటాం. నీకు కంప్లీట్గా 100% నువ్వు ఒక పంట మీద 100కు 100% కొట్టొచ్చు అనేది జూన్ తర్వాత నుంచి మనం చెప్పడం జరిగింది. అప్పటి వరకు ట్రయల్ బేస్ మీద ఒక బాటిలో 2 బాటిల్లో తీసుకొని మీరు పండించే పంటల మీద ప్రయోగాలు చేసి మీకు ఏదైనా సమస్యలు ఉంటే మాకు వాట్సాప్ పెట్టినట్లయితే, మన ఆఫీస్ నెంబర్స్ తోటి మాట్లాడినట్లయితే మా వాళ్ళు ఆ ఫొటోస్ని కిషన్ చంద్ర గారికి పంపించి దానికి సొల్యూషన్ ఎతకడం జరిగిద్ది. కాబట్టి ఇక్కడ చెప్పే విషయాలు 100కు 100% మీరు ఒక సిస్టమాటిక్ వేలో చేసినప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా సొంత ప్రయోగాలు చేయటము, ఇతరులు చెప్పిన విషయాలని నువ్వు మీ వీడియోలో ఏదైతే చెబుతున్నావో యాజ్ it ఈజ్గా అదే ఫాలో అయితే మాత్రమే నీకు రిజల్ట్స్ వస్తాయి. స్టార్టింగ్లో సొంత ప్రయోగాలు చేయొద్దు. సర్టెన్ పీరియడ్ ఆయన చేసిన కిషన్ చంద్ర గారు చేసిన ప్రయోగాలు మనకి తర్వాత తర్వాత అప్లికేషన్స్లో మార్పులు చేర్పులు చెప్తుండొచ్చు. అది ఇవాళ నువ్వు చేసిన పని నేను అప్పుడే ప్రయోగం చేశాను, అప్పుడే అట్ట అయింది ఇట్ట అయింది అనే చెప్పే గోబెల్స్ ప్రచారాలు నమ్మొద్దు. సిస్టాన్ని సిస్టమ్ ప్రకారం చేసి మీరు లబ్ధి పొందవలసిందిగా కోరుకుంటున్నా. ఈ కల్చర్స్కి కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.